ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
అదే మోహన్ బాబు గారు బౌన్సర్స్ ఒక హోటల్ మీద అటాక్ చేశారు, దాన్ని ఎలా తీసుకోవాలి ఏంటి?
One second, Mohan Babu bouncers ఎవరి మీద దాడి చేయలేదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దాడి జరిగింది వాస్తవమే, హోటల్లో ఇన్సిడెంట్ జరిగింది వాస్తవమే, కానీ మోహన్ బాబు గారికి కానీ విశ్వవిద్యాలయానికి కానీ ఎలాంటి సంబంధం లేదు.
ఆ!
ఇది కంప్లీట్లీ ఫ్యాబ్రికేటెడ్ మంచు మనోజ్ ఆడించిన డ్రామా.
ఓకే. ఓహ్!
మంచు మనోజ్కి సంబంధించిన మనుషులే అక్కడికి వచ్చి దాడి చేశారు. అసలు ఏం జరిగిందంటే ఈ స్క్రిప్టులో ఒక హోటల్కి నలుగురు పిల్లలు వెళ్ళారు టీ తాగడానికి.
హ్మ్.
టీ తాగి ఆ కప్పో సాసరో పగల కొట్టారు. హోటల్ యాజమాన్యం, హే పిల్లలు, how dare you are, దీనికి బిల్లైనా కట్టండి, మీకు కఠిన శిక్షలు ఉంటాయని వాళ్ళని పిచ్చబూతులతో రెచ్చిపోయారనమాట.
హ్మ్.
వీళ్ళు వచ్చి ఏడ్చుకుంటూ గేటు దగ్గరకు వచ్చి కూర్చొని ఆ బౌన్సర్తో ఇట్లా జరిగింది అని చెప్పారంట. మా పిల్లల్ని అట్లా చేస్తారు ఎవడరా వీళ్ళు అని చెప్పి వీళ్ళు కోపంగా వచ్చి రెస్టారెంట్ యాజమాన్యాన్ని కొట్టి హోటల్ మొత్తం కూల్చేశారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఈ విషయము జస్ట్ అక్కడే రాయచోటిలో షూటింగ్ కోసం అనుకోకుండా మనోజ్ వస్తే, అవునా ఇంత జరిగిందా అని తెలుసుకొని హుటాహుటిన అక్కడికి వచ్చి నేనున్నాను మీ అందరికీ న్యాయం చేయడానికి అని చెప్పాడు.
ఓకే.
ఇదంతా తన స్క్రిప్ట్.
ఓకే.
అర్థమవ్వట్లా.
అర్థమైంది.
మొన్నొచ్చాడు మొన్నొచ్చాడు తలుపులు తన్నాడు తాగేసి వచ్చి.
ఫ్యామిలీ ఇష్యూస్ అది.
ఎందుకయ్యా బాబు తాగి తలుపులు తంతున్నావు అంటే లోపల నా కూతురు ఉంది అన్నాడు.
హ్మ్. అవును.
మళ్ళీ వచ్చి తాగేసి తలుపులు తన్న, ఈసారి తలుపులు తన్నలేదులే పిలిచారు, లోపల మా అమ్మ ఉంది బర్త్డే అన్నాడు. మళ్ళీ తాగొచ్చి తలుపులు తన్నాడు యూనివర్సిటీ. ఏమయ్యా అంటే లోపల మా అమ్మమ్మ తాతయ్య సమాధులు ఉన్నాయి అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు తాగడానికి తలుపులు తన్నడానికి తాగొచ్చులే కానీ తాగి తలుపులు తన్నడానికి ఎక్కడ లేవు ఇంకా తలుపులు, ఎక్కడికి వెళ్ళి తన్నాలో అర్థం కావట్లా. తన్నినా లోపల ఒక ఇన్సిడెంట్ ఉండాలిగా, అలాంటి ఫేవరిజం చూపించే లొకేషన్లు ఇంకా కనబడలా.
అవును. ఓకే.
అయినా సరే ఇప్పుడు వీళ్ళ మీద బురద చల్లాలంటే ఏం చేయాలి? ఓ పక్క కన్నప్ప మీద పడి ఏడుస్తానే ఉన్నాడు, ఈ సినిమా ఫ్లాప్ అయింది, అనవసరంగా రెండు వందల కోట్లు పెట్టారు, మీ యూనివర్సిటీ ఫీజులు అన్నీ తీసుకెళ్ళి వీళ్ళు సినిమాలు తీసి తగిలేస్తున్నారు అని చెప్పాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇంకో ఇన్సిడెంట్ అవన్నీ పేలల. మొన్న తిరుపతికి వచ్చినప్పుడు అదేం పేలల, పేలవంగా పోయింది.
అవును. ఆహా!
ఈసారి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి మోహన్ బాబు గారి మీద బురద చల్లడానికి ఈయన చేయించుకున్న ప్రయత్నం. ఇప్పుడు దీనికి మోహన్ బాబు గారు కానీ విష్ణు గాని సమాధానం ఇస్తారా?
హ్మ్.
ఖచ్చితంగా ఇవ్వరు, అవసరం కూడా లేదు.
ఓకే.
ఎవడు పడితే వాడు రోడ్ల మీద పోయేటోడు మన మీద బురద చల్లారు కదా అని చెప్పి ప్రతిదానికి ఆన్సర్ ఇచ్చుకుంటూ కూర్చోలేము. ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, తుడుచుకోవడమే అంతే, ఇంకంతమించి ఏం చేయలేం.
అవును.
Because ఆ తుడుచుకునే టైం కూడా వీళ్ళకి లేదు. ప్రజెంట్ కన్నప్ప ప్రమోషన్స్లో ఉన్నారు. నెక్స్ట్ మళ్ళీ మోహన్ బాబు గారి బయోపిక్ అంటే ఆయన మీద బయోపిక్ అంటే ఆయన ప్రిపేర్ చేసుకోవాలి. అఫ్ కోర్స్ హీరో సూర్య గారిని అనుకున్నప్పటికీ కొంచెం వయసు వచ్చిన తర్వాత ఆయన కూడా ఏదో రకంగా చూపించుకుంటారుగా, ఇంకా ఉన్న మనిషిని ఎందుకు వాడుకోరు. సో ఆ రకంగా వాళ్ళ ప్లానింగ్స్ వాళ్ళకు ఉన్నాయి.
హ్మ్.
ఇదాన్ని పట్టించుకునే మూడ్లో కానీ వీటిలో కానీ వీళ్ళు లేరు.
అయితే ఇది కంప్లీట్ ఎలిగేషన్స్ అన్నమాట.
అబ్బే చీ, మనోజ్ ఏం చేసినా ఇలాంటి పనులే చేస్తాడు. వీటి గురించి మనం ఈ మనం కూడా మాట్లాడుకోవడం దండగా.
ఓకే.
కానీ ఎందుకు మాట్లాడుకున్నాము అంటే పెద్ద ఆయన మీద కావాలని బురద చల్లుతున్నారు. అయినా పాపం రిప్లై ఇచ్చుకోడు కూడా, అంత అవసరం లేదు. అట్లీస్ట్ తెలిసిన మనలాంటి వాళ్ళైనా సరే చెప్పాలి కాబట్టి అది జరిగింది.
చెప్పాలి కాబట్టి.